కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్న రిటైర్డ్ ఉద్యోగులను తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు అందరినీ తొలగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ లిస్టులో metro MD NV Reddy, YTDA vice chairman Kishan Rao, Transco Genco డైరెక్టర్లు ఉన్నారు. మొత్తం 6,000 మందికి పైగా రిటైర్డ్ ఉద్యోగులు కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఖాళీ అయిన స్థానాల్లో కొత్త వారిని తీసుకునేందుకు మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగిస్తూ ప్రభుత్వం తీసుకున్న చర్యలపై నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ యాదగిరి సెక్రటేరియట్ నుంచి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, కాంట్రాక్ట్ పద్ధతిలో రిటైర్డ్ ఎంప్లాయీస్ తొలగింపు వివరాలేంటి?
స్రవంతి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి నుంచి కూడా ఎవరైతే రిటైర్డ్ అయ్యి మళ్ళీ ఈ కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందు నుంచి కూడా తీయాలని చెప్పేసి భావిస్తుంది. అందులో భాగంగానే మొదట్లో కొంత దీనిపైన కసరత్తు చేశారు. శాఖల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ఏ శాఖలో ఎంతమంది రిటైర్డ్ అయినటువంటి అధికారులు మళ్ళీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నారు, ఏ ఏ శాఖలో ఎంతమంది ఉన్నారు, ఏ క్యాడర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారనే దాని మీద పూర్తి స్థాయిలో ఇప్పటికే ఒకసారి దీనికి సంబంధించినటువంటి లెక్కలు ప్రభుత్వం తీసింది. అయితే అప్పట్లో పూర్తి స్థాయిలో దీని మీద నిర్ణయం తీసుకోలేకపోయేది. అయితే రీసెంట్గానే దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో రిటైర్డ్ అయ్యి మళ్ళీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి అందరినీ కూడా తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇందులో అటెండర్ మొదలుకొని ఐఏఎస్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని చెప్పేసి ప్రభుత్వం పేర్కొన్నది. అయితే ఇందులో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 6,000కు పైగా ఉద్యోగస్తులు ఉన్నారని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఈ నెల 31 లోపు వాళ్ళందరూ కూడా తొలగిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ తొలగించిన దాంట్లో మనకు ఈ మెట్రో రైలుకి సంబంధించినటువంటి ఎండి ఎన్విఎస్ రెడ్డితో పాటు ఈ వైటీడీఏకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్ కిషన్ రావు ఉన్నారు. తర్వాత ట్రాన్స్కో జెన్కోకి సంబంధించినటువంటి దాంట్లో డైరెక్ట్ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా దాదాపు 10 మంది ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. సో వీరితో పాటు మరికొంతమంది కూడా వివిధ శాఖల్లో సెక్రటరియట్లో కొంతమంది, తర్వాత ఈ జిహెచ్ఎంసీ, తర్వాత ఎంఏయుడి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దీంట్లో ఎక్కువగా జిహెచ్ఎంసీ తర్వాత ఈ ఎంఏయుడి దాంట్లోనే ఎక్కువగా ఈ రిటైర్డ్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ ఏదైతే కాంట్రాక్ట్ పద్ధతి ఉంటుందో ఈ కాంట్రాక్ట్ పద్ధతిన మళ్ళీ వాళ్ళ విధులు నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇందులో అత్యధికంగా ఈ రెండు శాఖల్లో కలిసి 177 మంది ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇవి కాకుండా వివిధ శాఖలు ఉన్నాయి కాబట్టి అన్ని శాఖల్లో కూడా మేజర్గా గత ప్రభుత్వ హయాంలో ఈ రిటైర్డ్ అయిన వాళ్ళకు మళ్ళీ కాంట్రాక్ట్ పద్ధతిన అదే పోస్టు లేదంటే అదే శాఖలో ఇంకో పోస్టును కల్పిస్తూ గతంలో కొనసాగినటువంటి ఆనవాయితీ ఉండేది. అప్పుడు చాలామంది ఈ రిటైర్డ్ అయినప్పటికీ మళ్ళీ ఉద్యోగాలు చేస్తూ వచ్చారు. అయితే కాంగ్రెస్ ఈ నిర్ణయం పైన ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీని మీద కొంత అధ్యయనం చేసిన తర్వాత ఎక్స్పర్ట్స్ సంబంధించినటువంటి అధికారుల సలహాలు కూడా తీసుకున్నారు. ఆ తర్వాతనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతమంది రిటైర్డ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు, అటెండర్ స్థాయిలో ఎంతమంది ఉన్నారు, అధికారుల స్థాయిలో ఎంతమంది ఉన్నారు, ఐఏఎస్ స్థాయిలో ఎంతమంది ఉన్నారు, ఇట్లా ఓవరాల్గా ఈ లెక్కలన్నీ కూడా తీశారు. కాబట్టి ఇక పూర్తి స్థాయిలో ఈ నెలాఖరులోపు వీళ్ళంత మట్టుకు వీళ్ళ నెలాఖరులోపు అందరూ కూడా తొలగిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవేళ ఆ శాఖకు సంబంధించి ఏ శాఖలన్నా అవును అత్యవసరం ఉన్నది, వీళ్ళు మాకు అవసరమే అని చెప్పేసి ఆ శాఖలో కొంతమంది ఉద్యోగస్తులు అవసరమే ఈ క్యాడర్కి సంబంధించిన వాళ్ళని చెప్పేసి కనుక భావిస్తే మళ్ళీ సపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా మళ్ళీ ఏదైతే పొజిషన్కు సంబంధించినటువంటి క్యాడర్ కావాలనుకుంటారో ఆ క్యాడర్కి సంబంధించి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇక ఈ నెలాఖరులోపు ఇప్పటి వరకు రిటైర్డ్ అయ్యి కొనసాగుతున్నటువంటి ఉద్యోగులందరూ కూడా తొలగించినట్లనే చెప్పొచ్చు Sravanthi.
Right Yadagiri, thank you.